నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా అండి? వాక్యం చూసుకుందామండి. యెహోషువ గ్రంథము 11వ అధ్యాయము 6వ వచనము. వారికి భయపడకుము, రేపు ఈ వేళకు ఇజ్రాయేలీల చేత సంహరింపబడిన వారినిగా నేను వారినందరినీ అప్పగించెదను. నీవు వారి గుర్రముల గుదికాలి నరమును తెగకోసి వారి రథములను అగ్నిచేత కాల్చుదు అని యెహోషువతో సెలవిచ్చెను. ఎవరు ఈ విధంగా మాట్లాడుతున్నారంటే యెహోవా యెహోషువతో మాట్లాడుతున్నారు. యెహోషువ తన జీవిత కాలంలో 13 యుద్ధాలు చేశాడు. హాయి నుంచి మొదలుపెట్టి హాసోరు వరకు, అనగా చివరగా హాసోరుపై యుద్ధం చేయనప్పుడు యెహోవా దేవుడు యెహోషువను ధైర్యపరుస్తూ మాట్లాడిన సందర్భం ఇది. అసాధ్యమైన దానిని యెరికో పట్టణమును దేవుడు యెహోషువతో మాట్లాడుతూ ఇజ్రాయేలీలకు అప్పగించాడు. 30 అడుగుల ఎత్తు, 2 రథములు ఒకేసారి వెళ్ళగలిగేటంత వెడల్పు కలిగిన యెరికో కోటగోడలు. ఈ యుద్ధము యెహోషువకు పేరు ప్రఖ్యాతులను సంపాదించి పెట్టింది. యెహోషువ నాయకత్వంలో జరిగిన అత్యంత ప్రాముఖ్యమైన సంఘటన ఇది. అదే విధముగా మన జీవితాలలో అసాధ్యమైన వాటిని ప్రభు సాధ్యపరిచేవాడిగా ఉన్నాడు, ఉంటాడు. ఏ విధంగా యెరికో కోటగోడలు కేవలము స్తుతించుట ద్వారా 6 దినములు దినమునకు ఒక్క మారు చొప్పున ఆ యొక్క యెరికో చుట్టూ ప్రదక్షిణ చేశారు. 7వ దినము 7 మారులు ప్రదక్షిణ చేస్తూ స్తుతించారు. అంత మాత్రానే పడగొట్టడం కానీ, ఆయుధాలు ఉపయోగించటం కానీ, యుద్ధం చేయటం కానీ ఇలాంటివి ఏమీ అవసరం లేకుండానే యెరికో కోటగోడలు కూలిపోయాయి. ఎంతటి బలిష్టమైన కోటగోడలో మనం చూస్తున్నాం కదా. 30 అడుగుల ఎత్తు, 2 రథములు ఒకేసారి వెళ్ళగలిగేటంత వెడల్పు కలిగిన యెరికో కోటగోడలు. ఇలాంటి వాటిని దేవుడు కేవలము తనను స్తుతించుట ద్వారా పడగొట్టాడు. అదే విధముగా మరి మనమును ఆయన యందు విశ్వసించి నిలిచెడి వారముగా ఉన్నట్లయితే మన యొక్క అసాధ్యాలను సుసాధ్యాలుగా చేస్తారు. మన అవసరతలన్నిటినీ కూడా తీరుస్తారు, తీర్చగలవాడు ఆయన. తబిత అను దొర్కాను పేతురు మోకాళ్ళుని ప్రార్థన చేసి చెయ్యి ఇచ్చి లేవనెత్తి జీవముతో సజీవురాలిగా తోటివారికి, అంటే ఆ చుట్టూ ఉన్న విధవరాండ్రకు ఆమెను అప్పగించాడు. ఏ విధంగా అప్పగించాడు? జీవముతో మరణించిన తబితాను పేతురు ప్రార్థన చేసి జీవము కలుగజేసి జీవముతో అప్పగించాడు. ప్రభువునందు మనం ప్రార్థన కలిగి ఉన్నట్లయితే ఇలాంటి అసాధ్యాలను ఆయన ఎలాంటి వాటినైనా నెరవేర్చగలవాడు. ఎలా ఉన్నట్లయితే మనము ఈ యొక్క కార్యాలను చూడగలుగుతాము అనే విషయమై ఒక దైవజనుడు చెప్పిన మాట ఏమిటంటే, more prayer more power, less prayer less power, no prayer no power అన్న విధంగా మన ప్రార్థనా జీవితమే మనలను ప్రభావితం చేస్తుంది. మన యొక్క ప్రార్థనా జీవితం మోర్ ప్రేయర్ మోర్ పవర్ అన్నట్లుగా గనక ఉన్నట్లయితే దేవుడు ఎలాంటి క్లిష్ట పరిస్థితినైనా సరిచేయగలవాడైనా, మార్చగలవాడైనా, మన పక్షముగా జరిగించగలవాడైనా, నెరవేర్చగలవాడైనా. కాబట్టి మనము ప్రభునందు అత్యధిక ప్రార్థన కలిగిన వారముగా నిలిచి ఉండాలి. ఒక బానిసగా యోసేపును ఈజిప్టుకు తీసుకురాబడగా, పోతీఫర్ ఇంట పనివానిగా చేరగా అతడికి సమస్తాన్ని అప్పగించాడు పోతీఫర్. తానంటూ ఏది పట్టించుకోకుండా తనకు కలిగినదంతటి మీద యోసేపును అధికారిగా పెట్టి ఆ యోసేపు చేతికి అప్పగించాడు. ఆ విధంగా అప్పగించటమే కాకుండా మరి అక్కడితో ఆగిపోకుండా ఇంకను ఈజిప్టు దేశానికి రాజు కాగలిగాడు. ఈజిప్టుకే ఒక బానిసగా తీసుకురాబడిన యోసేపుకు పోతీఫర్ ఇంటిని మాత్రమే కాక ఐగుప్తు దేశమును, ఆ దేశం మీద సమస్త విషయములపై అధికారాన్ని అప్పగించాడు దేవాది దేవుడు. ప్రభువుకు అసాధ్యమైనది ఏదీ లేదు కాబట్టి మనలను కూడా అన్ని రకాలుగా అన్ని విషయాలలో ఆశీర్వదించేవాడు ఆయన. మన జీవితాలలోనున్న అసాధ్యాలన్నిటిలోనూ మనకి ఆయన తోడై ఉండి మనకు అప్పగించేటి వాడిగా ఆయన ఉంటాడు. మన ప్రార్థనా జీవితాల్లో మనం బహుబలము కలిగి జీవించేటి వారముగా ఉన్నట్లయితే మనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ప్రభునందు సమస్తము సాధ్యమే. అట్టి నమ్మిక కలిగి ప్రార్థనా జీవితము కలిగి నడుచుకునే వారముగా ఉన్నట్లయితే ప్రభు బహుబలముగా ఆశీర్వదించగల వారిగా ఉంటారు. అట్టి వారముగా మనముందుముగాక. ఆమెన్. హల్లెలూయా.